M news కి స్వాగతం. ప్రకృతి ప్రేమికుడు అలాగే ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎంతో మంది రైతులకు ఆదర్శనీయంగా నిలుస్తున్న ఆర్తమూరు గ్రామానికి చెందిన చింతా బాబుల్ రెడ్డి ఇప్పుడు మరో అడుగు ముందుకేసి ప్రకృతి ఆధారిత సోలార్ మినీ రైస్ మిల్ యూనిట్ ను తమ నివాసంలో సెల్కో ఫౌండేషన్ సహకారంతో ఏర్పాటు చేసి ఆరోగ్య natural products solar mini rice mill ప్రారంభించారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామానికి చెందిన ఆదర్శ రైతు చింతా బాబుల్ రెడ్డి తన సొంత వ్యవసాయ క్షేత్రంలో కొన్నేళ్లుగా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ క్రిమి సంహారక మందులు వాడకుండా ప్రకృతి సేద్యం చేస్తున్నారు. ఎందరో రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు బాబుల్ రెడ్డి మరో అడుగు ముందుకేసి పూర్తిగా సోలార్ విద్యుత్ ద్వారా తయారైన విద్యుత్తుతో నడిచే మినీ రైస్ మిల్ యూనిట్ ను రాజమహేంద్రవరానికి చెందిన అగ్రి షాప్ సూర్య ఎంటర్ప్రైజెస్ నిర్వాహకులు వంకాయల నాగేంద్ర శ్రీనివాస్ సహకారంతో సుమారు 19 లక్షల రూపాయల వ్యయంతో మినీ రైస్ మిల్లును తమ గ్రామంలో ఏర్పాటు చేశారు. ఈ మినీ సోలార్ రైస్ మిల్లుకు సంబంధించి సోలార్ విద్యుత్ కు అయ్యే వ్యయం 8.5 లక్షలు పూర్తి సబ్సిడీగా వస్తుందని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరో 4 లక్షల రూపాయలు సబ్సిడీ వస్తుందని రైస్ మిల్లు నిర్వాహకులు చింతా బాబుల్ రెడ్డి ఎం న్యూస్ కు తెలిపారు. అలాగే తాను ఈ mini solar rice mill unit నెలకొల్పటానికి ఆర్తమూరు పరిసర ప్రాంతాలకు చెందిన చిన్న చిన్న రైతులు తమ వ్యవసాయ క్షేత్రంలో పండించిన వరి ధాన్యాన్ని 5 కేజీల నుంచి మిల్లింగ్ చేయించుకోవచ్చన్నారు. మినీ రైస్ మిల్ ద్వారా మిల్లింగ్ చేసుకోవడం ద్వారా క్వాలిటీతో కూడిన బియ్యం వస్తాయన్నారు. 75 కేజీల బస్తా ధాన్యానికి సుమారు 52 కేజీల పైనే బియ్యంతో పాటు నూకలు, తవుడు వేరువేరుగా లభిస్తాయన్నారు. అలాగే మినీ రైస్ మిల్లింగ్ ద్వారా రోజుకి 1000 కేజీల వరి ధాన్యం మిల్లింగ్ చేసుకోవచ్చన్నారు. తాను మినీ సోలార్ రైస్ మిల్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం తనకు ఉపాధితో పాటు ప్రకృతి ఆధారిత వ్యవసాయం అన్న వాటి ద్వారా నడిచే యంత్రాలన్నా తనకు మక్కువన్నారు. అలాగే ఈ మినీ రైస్ మిల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఉద్యానవన శాఖ అధికారి రమణ మాట్లాడుతూ రాష్ట్రంలో 100 ప్రకృతి వ్యవసాయ ఆధారిత మినీ సోలార్ రైస్ మిల్ యూనిట్లు ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉందన్నారు. ఈ యూనిట్ కి సంబంధించి 35% సబ్సిడీ ప్రభుత్వం ఇస్తుందన్నారు. జిల్లాలో అంబాజీపేట, ఆర్తమూరు గ్రామాల్లో 2 యూనిట్లు మంజూరు చేశామన్నారు. రైతులు ఇటువంటి ప్రకృతి వ్యవసాయ ఆధారిత యూనిట్లపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకుని వీటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో RYSS technical head రాము, జిల్లా DRDA APD జిల్లాని, జిల్లా PFCS executive director Ramana, Kakinada DPM, ప్రకృతి వ్యవసాయ రైతులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు.
రైతు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య ఏంటంటే, తన ఉత్పత్తులను ఏదైతే పంట ఏదైతే ఉంటుందో మంచిగా మార్కెట్ చేసుకోవాలనుకున్నప్పుడు దానికి సంబంధించి ప్రాసెసింగ్ యూనిట్స్ అనేవి లేకుండా అయిపోయింది. సో పెద్ద యూనిట్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే సరైన విధంగా అది ప్రాసెస్ అవ్వకపోవడము, దాంట్లో ఉన్నటువంటి అంత న్యాచురల్ ఫార్మింగ్ క్వాలిటీస్ అనేవి, ఆ పారామీటర్స్ అనేవి లేకపోవడము, దీనిటి వలన రైతు పంట మార్కెట్కి వెళ్ళేసరికల్లా ఆ క్వాలిటీలో వెళ్ళడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో చిన్న చిన్న రైతులు కూడా వాళ్ళ ఉత్పత్తులను ఏదైతే ప్రాసెస్ చేసుకోవాలని అంటే పెద్ద మిల్లుకి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఈ క్రమంలో మనము సెల్కో ఫౌండేషన్ వారు, రైతు సాధికార సంస్థ, అట్లనే ఏ విధంగా ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ వారు, మీరు ముగ్గురు కూడా కలిసి ఇటువంటి సోలార్ బేస్డ్ రైస్ యూనిట్స్ని ఇవ్వడం ద్వారా రైతులకి ఏదైతే వాళ్ళ పంటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళే ఓన్గా ప్రాసెస్ చేసుకొని మార్కెట్ వెళ్ళడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇందులో వచ్చే బై ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఈవెన్ తౌడు కానివ్వండి, ఊక కానివ్వండి, అవన్నీ కూడా దాంట్లో కూడా అదే విధమైన ఆర్గానిక్ గుణాలు కలిగి ఉండడం వల్ల లోకల్లో పశువులు పోషణ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కూడా వీటిని తీసుకుంటే మంచి ఆరోగ్యకరంగా ఉంటాయి పశువులు, వాటి పాలు కూడా మంచి క్వాలిటీగా రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇందులో సోలార్ యూనిట్ అయితే ఉందో అందులో 100% సెల్కో ఫౌండేషన్ వారు మనకి సబ్సిడీగా ఇవ్వడం జరిగింది. ఫుడ్ ప్రాసెసింగ్ వారి ద్వారా నుంచి మనకు ఒక 35% అనేది సబ్సిడీగా రావడం జరిగింది మొత్తం యూనిట్ కాస్ట్లో. అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్న ప్రకృతి వ్యవసాయం అయితే అంటే సుమారుగా ఒక యూనిట్కి 200 నుంచి ఒక 350 ఎకరాలు ఒక యూనిట్ తరపున చేయడం అనేది జరుగుతుంది. మన కోనసీమ జిల్లాలో ఇవి 2 యూనిట్లు చేశాము. మొత్తం రాష్ట్రంలో ఇట్లాంటివి ఒక 100 యూనిట్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది.
నా పేరు బివి రమణ అండి. ఇక్కడ జిల్లా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఫుడ్ ప్రాసెసింగ్లో ఉన్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనం ఈరోజు టేకప్ చేసిన ప్రోగ్రాము ప్రకృతి వ్యవసాయంలో వరి పంట సాగు గురించి, వరి పంట దాని మిషనరీ ఎలా ఉంటుంది, దానిలో రైతులకి లేకపోతే అటు మార్కెటింగ్ చేసుకోవడానికి అలాంటి విషయాల మీద ఈరోజు చర్చించడం జరిగింది. అలాగే ఒక బాబుల్ రెడ్డి గారు అని చెప్పేసి ఇక్కడ ఒక యూనిట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈయన ప్రత్యేకించి ప్రకృతి వ్యవసాయం మీద ఈయన దృష్టి పెట్టి గత 7-8 సంవత్సరాల నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అయితే ఈ బియ్యాన్ని తీసుకెళ్లి రెగ్యులర్ రైస్ మిల్లులో ఇస్తే అది సరిగా పాలిషింగ్ అవ్వట్లేదు, లేకపోతే మార్కెటింగ్ అవ్వట్లేదు అని చెప్పేసి ఈరోజు ఆయన సొంతంగా ఒక యూనిట్ పెట్టుకోవడం జరిగింది. దీనిలో ఈ యూనిట్ కాస్ట్ 18.5 లక్షలు అయింది. దీనిలో సెల్కోస్ నుంచి సోలార్ వాళ్ళకి 100% అసిస్టెన్స్ మీద అంటే 8,50,000 మీద ఫ్రీగా రావడం జరిగింది. అలాగే మిగిలిన 10 lakhsలో department of horticulture food processing నుంచి ఒక 3.5 lakhs, ఆయన ఫార్మర్ కంట్రిబ్యూషన్ 1 lakh కాగా మిగిలిన 4.5 లక్షలకే ఈరోజు ఆయన ఒక 18.5 లక్షల యూనిట్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని గమనించి ఇలా ప్రకృతి వ్యవసాయంలో ఎవరైనా మన ప్యాడీ పండించుకొని ముందుకు వచ్చినట్టయితే వాళ్ళకి ప్రభుత్వం తరపున, అలాగే సెల్కోస్ తరపున, అలాగే రైతు సార్థక సంస్థ తరపున అందరూ కలిసిమెట్టుగా ఒక ముందుకెళ్లే భావంతో ఈరోజు మీటింగ్ ఏర్పాటు జరిగింది.
తదితర సంస్థ.
Thank you అండి. Thank you very much.
నమస్తే అండి అందరికీ. నేను గత 8 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఆ ధాన్యాన్ని నేను బియ్యంగా మార్చడానికి చాలా ఇబ్బందులు పడి వేరే ఊళ్ళు వెళ్ళి మిల్లులో ఆడించడానికి చాలా ఇబ్బందులు పడేవాడిని నేను. ఎక్కడికి వెళ్ళినా అందులో నూక రావటం, ఒడ్లు రావటం ఇలా జరిగేది. వేరే రైసు మనకే కల్తీ అయిపోయి వచ్చేదండి అది. దానికోసం ఏంటంటే నేను 8 సంవత్సరాల నుంచి ఒక మినీ రైస్ మిల్ ఉంటే బాగుంటుందని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుండగా రాజమండ్రిలో మన శ్రీనివాస నరేంద్ర గారి ద్వారా మంచి సోలార్ రైస్ మిల్ వచ్చిందని చెప్పేసి తెలుసుకున్నాను. ఆయన దగ్గరికి వెళ్ళి నాకు మంచి మిల్లు సోలార్ రైస్ మిల్ వచ్చిందని అడిగితే మంచి మిల్లు సార్ ఇది అని చెప్పి ఆయన చెప్పారు. నేను దానికి ఏం చేయాలంటే మనకి ఇలాగా ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా మనం తీసుకుంటే మీకు సోలార్ పూర్తిగా సబ్సిడీ వస్తుంది, అలాగే మన గవర్నమెంట్ కూడా సబ్సిడీ వస్తుంది, మీరు దాని ద్వారా తీసుకోండి బాగుంటుందని చెప్పారు ఆయన. నేను అలాగే తీసుకున్నాను. దానికి 8 లక్షల రూపాయలు విలువ చేసే సోలార్ని ఫ్రీగా ఇచ్చారు. దాంతోపాటు మన గవర్నమెంట్ కూడా ఇక్కడ 4 లక్షలు విలువ చేసే సబ్సిడీ ఫ్రీగా ఇస్తానని చెప్పింది. అది కూడా జరుగుతుందండి. ఇప్పుడు నేను ఈ సోలార్ రైస్ మిల్ గురించి పొల్యూషన్ కాపాడే ఆలోచనతో నేను తీసుకోవడం జరిగింది దీన్ని. మరి ప్రతి ఒక్కరూ కూడా మన ప్రకృతి రైతులు కంపల్సరీ ఇటువంటి మిల్లు తీసుకుని ఒకరికొకరు కల్తీ లేని మిల్లు కాబట్టి మనకి కస్టమర్కి మంచి ఫుడ్ మనం అందించగలుగుతాం అన్న ఆలోచన అండి ఇది. దయచేసి ఇప్పుడు మనకి ఈ మిల్లు వచ్చి మనకి దీని వాల్యూ చూసినట్లయితే 18,50,000 అవుతుందండి. ఇది మనం డైరెక్ట్గా కొనుక్కున్నట్లయితే. కానీ దానికి మనకు పూర్తిగా సోలార్ ఫ్రీగా రావటం వల్ల 8,50,000 రూపాయలు మనకు మిగులుతుందండి. అదేవిధంగా మన గవర్నమెంట్ 4 లక్షల దగ్గర దగ్గర సబ్సిడీ అవ్వటం వల్ల ఇంకా మిగిలిన 10 లక్షలు 4 లక్షలు తీసేస్తే మనకి 6 లక్షల వరకు పెట్టుబడి అవుతుందండి. ఈ 6 లక్షలు కూడా మనకి HDFC bank వాళ్ళు మనకి లోన్ ఇవ్వడం జరిగింది. దానికి తక్కువ వడ్డీతోటి మనకి ఏంటంటే ఇలాగ మనకు వాయిదాల రూపంలో కట్టుకుంటే మనకు కూడా కట్టినట్టు ఉండదు అసలు. మనకి తర్వాత వచ్చి ప్రతి ఈ మిల్లులో ఏంటంటే ఒకరికొకరు కల్తీ రావడం అనేది లేదు ఇక్కడ. దానివల్ల ఏంటంటే మంచి మన కస్టమర్లకి మంచి ఫుడ్ని మనం అందించగలిగే శక్తి ఈ మిల్లులో ఉంది కాబట్టి మనం ఈ మిల్లు ద్వారా అమ్మిన ప్రతి రైసు కూడా కస్టమర్కి మంచి రైస్ అందుతుందన్న ఆలోచన. నేను 1 కేజీ నుంచి 25 కేజీల బ్యాగ్ వరకు కూడా మన ప్రకృతి నా చేలో పండింది నేను అమ్మటం జరుగుతుందండి. వేరే జిల్లాలకి మన జిల్లా వాళ్ళకి కూడా నేను పంపించడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాను, లేదంటే వాళ్ళు వచ్చి డైరెక్ట్గా తీసుకుంటారు. వాళ్ళకి ఫుల్ పాలిష్ కావాలా లేకపోతే హాఫ్ పాలిష్ కావాలా, ఫుల్ బ్రౌన్ కావాలా, ఎలా కావాలంటే అలా ఈ రైస్ మిల్లో రావడం జరుగుతుంది కాబట్టి నేను వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాను. అలాగా కేజీ వచ్చి 100 రూపాయలు అమ్ముతున్నాను RNR rice, sugar control బియ్యం అంటారు వాటిని. అలాగే స్వర్ణ వచ్చి మనకి 25 కేజీల ప్యాకెట్ వచ్చి 1500 అమ్ముతున్నానండి నేను. పూర్తిగా ఇది న్యాచురల్గా మనం పండించినటువంటిది. ఎటువంటి కెమికల్ కానీ కలుపు మందులు కానీ టిమిట్ కానీ ఏది వాడకుండా, పిండి కానీ ఏది వాడకుండా మనం పండించి కేవలం ఆవు మూత్రంతో ఇంకా ఆవు పేడతోటి మాత్రం పండిస్తున్నాం దీన్ని. దీన్ని కాపాడుకుని మనం ప్రతి రైతు కూడా ఇలా పండించుకున్నట్లయితే భూమిని కాపాడిన అవుతాం మనం, మన కస్టమర్లు కూడా మనం మంచి ఆరోగ్యానికి వాళ్ళకి అవకాశం ఇచ్చి మంచి ఫుడ్ పెట్టిన వాళ్ళు అవుతామని నా ఆలోచన అండి. అసలు ఈ మిల్లు ఎలాగున్నది, ఈ మిల్లు విధానం ఏంటి, ఈ మిల్లు ఏ మిల్లు ఏం పని చేస్తుంది అన్నది మీకు నేను మిల్లుని మీకు చూపిస్తాను. మిల్లుని చూపిస్తూ ఆ ఏ మిల్లు ఎందుకు పనిచేస్తుంది ఇవన్నీ మీకు వివరంగా చెప్పాలని ఆలోచన అండి. ఎందుకంటే ప్రతి రైతు కూడా ప్రతి గ్రామంలోనూ కూడా ఇటువంటి మిల్లు ఉంటే ప్రతి రైతుకి ఉపయోగపడుతుంది అని ఇప్పుడు ఈ మిల్లు వచ్చండి మనం ధాన్యం వేసినట్లయితే ఈ ధాన్యాన్ని ఈ జల్లిడి ద్వారా మనకి ఇందులో గడ్డి పరకలు కానీ దుమ్ము కానీ ఏమైనా ఉన్నట్లయితే సూపర్ క్లియర్గా దాన్ని ఎడదీస్తుందండి ఈ మిల్లు. అందులో నుంచి వచ్చి ఈ ఎలివేటర్ ద్వారా మనకి ఈ మిల్లులోకి వస్తాయండి. ఈ మిల్లు ఏం చేస్తుందంటే మనకి ఇసుక కానీ రాళ్ళు కానీ బొమ్మరాళ్ళు కానీ మట్టి రాళ్ళు కానీ ఏమన్నా ఉన్నట్లయితే దాన్ని శుభ్రంగా తీసేసి మనకి ఈ రూపంలో మనకి క్లియర్గా మనకి పంపిస్తుందండి ఈ మిల్లు. ఈ ఎలివేటర్ ద్వారా ఇలా పైకి వెళ్ళి మనకి మళ్ళీ ఈ లబ్బర్ సెల్లోకి వస్తుంది. ఈ లబ్బర్ సెల్లో మనకు ఫుల్ బ్రౌన్ కావాలనుకున్నప్పుడు కొద్దిగా ఒక 100కి ఒక 10% వడ్లు వస్తాయండి ఈ మిల్లు ద్వారా. ఈ ఫుల్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఈ ఎలివేటర్ ద్వారా ఈ సపరేటర్లోకి వస్తాయండి. ఈ సపరేటర్ ఏం చేస్తుందంటే ఆ వచ్చిన 10% వడ్లని బయటికి పంపిస్తుంది. మంచి బియ్యాన్ని ఈ ఎలివేటర్ ద్వారా మనకి ఇలాగా ఇక్కడ మనకి ఈ సపరేటర్ క్లియర్గా ఎడదీస్తుందండి. బియ్యానికి బియ్యం, వడ్లు వడ్లు ఎడదీసి ఇక్కడ ఉన్న ఎలివేటర్ ద్వారా డైరెక్ట్ మనకి ఈ పాలిసర్లోకి పంపుతుందండి. ఈ పాలిసర్ వచ్చి మనకి ఎంత పాలిష్ కావాలంటే అంత పాలిష్ పంపిస్తుంది. మనకి పాలిష్ వద్దు అనుకుంటే ఫుల్ బ్రౌన్ మనకు పంపిస్తుందండి ఈ పాలిసర్ వచ్చి. ఈ పాలిసర్ ద్వారా మనకి ఈ నూకల జల్లెడలోకి వచ్చేస్తుందండి. ఈ జల్లెడ ఏం చేస్తుందంటే ఇందులో నూక ఏమైనా ఉన్నట్లుంటే ఈ నూకని ఈ జల్లెడ ద్వారా మనకి ఈ పక్కకి ఇటువైపు ఈ నూక ఏం చేస్తుందంటే మనకి ఇలాగ నూక ఇలా మనకి ఇడగా నూక వస్తుందండి. ఇలాగా ఈ నూక అయిన తర్వాత పైనుంచి మాత్రం మంచి రైస్ రావడం జరుగుతుంది. ఈ పక్కకు కూడా మంచి రైస్ రావడం జరుగుతుంది. మనకి ఇలాగ రైస్ కూడా ఇలా రావడం జరుగుతుందండి. ఇది హాఫ్ పాలిష్ సార్, ఇది హాఫ్ పాలిష్. ఇంకా కావాలంటే ఫుల్ పాలిష్ వస్తుంది మనకి. అలాగే ఇంకా ఫుల్ బ్రౌన్ కూడా వస్తుందండి. ఇందులోను మనకి ఇది మంచి క్వాలిటీ వస్తుంది. అలాగే మనకి దిగుబడి శాతం కూడా ఇందులో బాగుందండి. ఎందుకంటే మనకి 75 కేజీలు ధాన్యం వేస్తే 52 కేజీలు కొంచెం ధాన్యాన్ని బట్టి అటు ఇటు వస్తుంది. ఒక కేజీ నుంచి 2 కేజీల వరకు నూక శాతం వస్తుందండి. అలాగే తౌడు కూడా వస్తుందండి ఇందులోకి పక్కకి. ఓకేమో బయటికి వెళ్ళిపోతుందండి. ఓక వస్తుంది, తౌడు వస్తుంది, నూకలు ఏమైనా వస్తాయి, నూకలు వస్తాయి. అలాగే మంచి క్వాలిటీ రైస్ కూడా మనకి ఇవ్వగలుగుతుందండి మిల్లు. రైస్ వల్ల ఏంటంటే మనకి అస్సలు కల్తీ అనేది జరగదండి ఈ మిల్లు వల్ల. ఎందుకంటే ఈ మిల్లు ఎక్కడా కూడా ఒక 100 గ్రాములు కూడా ఎక్కడా స్టోరేజ్ అయ్యే అవకాశం లేదు. మనం 5 కేజీలు వడ్డీలు తెచ్చి ఆడమన్నా కానీ మంచిగా ఆడవచ్చు, ఒకరిదొకరికి కల్తీ రాదు. ప్రతి రైతుకి కూడా మనం ఉపయోగపడాలి, మనం దాని ద్వారా లబ్ధి పొందాలనే ఆలోచనతో మనం రైస్ మిల్ తీసుకోవడం జరిగింది. కానీ ఇంత మంచి రైస్ మిల్ అందించిన రాజమండ్రి శ్రీనివాస ఈ రైస్ మిల్ ఓనర్ గారు, డీలర్ గారు మనకి మంచి మిల్ అందించారు. ఆయనకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you sir.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.